யாரி ஜர்னலிஸ்டு மீடியா பை காரிலே जनर साइत मोहन बाबु मोहन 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 पई मोहन बाप मोहन बाबत జర్నలిస్టులపై దాడి జరిగింది ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం సినీ నటుడు మోహన్ బాబు వాళ్ళ ఫ్యామిలీలో తలెత్తిన విషయంలో సమస్యలు తలెత్తిన విషయంలో పోలీస్ స్టేషన్కు వెళ్ళగా అక్కడ జరిగినటువంటి సంఘటనని చిత్రీకరిస్తున్నటువంటి టీవీ నైన్ రిపోర్టర్ రంజిత్ కావచ్చు టీవీ ఫైవ్ రిపోర్టర్ కావచ్చు ఈటీవీ రిపోర్టర్ కావచ్చు వీళ్ళని అక్రమంగా దాడి చేయడం అనేటువంటిది జరిగింది ఈ దాడి మొత్తంగా యావత్తు జర్నలిస్టులనే కాకుండా ప్రజల మీద దాడి దాడిని మేము భావిస్తా ఉన్నాం ఆ దాడికి నిరసనగా ఈ రోజు జర్నలిస్టులు సంఘాలకు వ్యతిరేకంగా కానీ అందరం కలిసి ముక్త కంఠం అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన తెలపడం అనేటువంటిది జరిగింది దీనికి ఇంకా మోహన్ బాబు నీతి వ్యాఖ్యలు చేస్తూ నా కుటుంబంలో జర్నలిస్టులు చొరబడతా ఉన్నారు ఈ నా ఫ్యామిలీలో జరిగే విషయాలన్నింటినీ బయట పెడుతున్నాను అంటాడు అది మోహన్ బాబు గారు మీరు తప్పు మీ ఇంట్లోకి వచ్చావు మీ ఇంట్లో జరిగిన సంఘటనలు మేము బయటకు తీయట్లేదు మీరు పోలీస్ స్టేషన్లకు వచ్చినప్పుడు మాత్రమే మేము మీడియాగా వచ్చి పబ్లిక్ తెలపాలి కాబట్టి అది మా బాధ్యత కాబట్టి మేము అక్కడ తెలపడం అనేటువంటి జరిగింది కాబట్టి మీరు చేసిన దాడిని తీవ్రంగా ఖండించడంతో పాటు ఈ సందర్భంగా ప్రభుత్వానికి కూడా ఒక హెచ్చరిక మీరు వెంటనే మోహన్ బాబును అరెస్ట్ చేసి వెంటనే జైల్లో పెట్టాలి ఆ విధంగా శిక్ష వేయాలని చెప్పేసి అదేవిధంగా మోహన్ బాబు బేషరతుగా జర్నలిస్టు లోకానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ ఇప్పుడు మా సీనియర్ జర్నలిస్టు కన్న పరశురాము గారు మాట్లాడాల్సింది కోరుతా ఉన్నా దాడి చేస్తూ మోహన్ బాబు అనే ఒక సినిమా నటి మా కుటుంబం విషయం మీ కుటుంబ విషయం మీ ఇంటి కూర్చొని మాట్లాడుకుంటే జర్లు వచ్చి మీ అడిగితే తప్పైతుంది మీ కుటుంబ విషయం మీకుంటే కుటుంబంలో మాట్లాడుకోవాలి మీరు కుటుంబ విషయం మాట్లాడుకునే కాకుండా మీరు ఒక సెలబ్రిటీ మీరు ఏం చేసినా వాడితే అవుతుంది మీరు కుటుంబంలో మాట్లాడుకునే విషయాన్ని బయటకు వచ్చేసి పోలీసు పోయిన తర్వాత జల్లించ గురించి మాట్లాడడం మీకు తప్పది ఇప్పటికైనా మీరు ఒక మానవత్వం మీలో ఉంటే జరిగిన పొరపాటుకు చింతించి జర్లించకు బేసరితగా క్షమాపణ చెప్పి ఇలాంటి సంఘటన జల కూడా చూసుకుంటానని చెప్పేసి హామీ ఇచ్చి ఆ బాధితునికి చర్యలను వైద్యం చేయించినట్లయితే సరిపోతుంది లేదా మేము మిమ్మల్ని విడిచిపెట్టే ప్రసక్తి ఉన్నది ప్రభుత్వం కూడా మిమ్మల్ని చర్యలుచుకునే వరకు మేము ఈ పోరాటం చాలా తిరిగి ఉంటుంది కానీ ఒక దగ్గర పది మంది కావచ్చు ఈ రకంగా రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో మొదలైతుంది మొదలై మరి మీ ఇంటి దగ్గరకు రావడం జరుగుతుంది కాబట్టి ఇప్పటికైనా మోహన్ బాబు గారు మీరు గొప్ప వ్యక్తి కావచ్చు మీరు మహావ్యక్తి కావచ్చు మీ మట్టుకు కానీ మీరు సమాజం దగ్గరకు వచ్చినప్పుడు మరి మానవాతిథులు కాదు మీరు మీరు ఇప్పటికైనా గ్రహించి జర్నలిస్టు బే చరిత్ర చెప్పాలి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం జై జర్నలిస్టులు అదే సినిమా ఫీల్డ్లకు దూరం చేసి దూరం చేసేదాకా మేము ఇక్కడ మేము మీరు కూర్చుంటాం పోరాడతాం చేస్తూనే ఉంటాం మా ఆహ్వానాన్ని మన్నించి జనగామ జర్నలిస్టుల పక్షాన ఎలాంటి చర్యలు జరిగిన ఇట్లాంటి సంఘటన మరి ఎక్కడ ఎప్పుడు ఎవరి మీద జరిగినా కానీ గుర్తునే బస్సక్తే లేదు కాబట్టి మా సంగీపాన్ని అందరూ కూడా అర్థం చేసుకోవాలి అన్ని వర్గాలుగా స్పందించి ఖండించాలి ఈ విషయం పట్ల